Welcome to DY news.
Abayahastham దరఖాస్తులు రోడ్డు పాలు. హైదరాబాద్ బాలానగర్ ఫ్లైఓవర్ పై prajapalana అభయహస్తం దరఖాస్తులు ఎక్కడి నుండి ఎటు తీసుకెళ్తున్నారన్నది ప్రశ్నార్థకంగా మారింది. ర్యాపిడ్ వెహికల్ పై తరలించడం ఏంటి అని పలువురు ప్రశ్నిస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించిన విషయం ప్రభుత్వాధికారులు తప్ప ప్రైవేటు వ్యక్తులకు సంబంధం లేని విషయం. అలాంటిది ర్యాపిడో వెహికల్ పై రంగారెడ్డి జిల్లా హయత్ నగర్ మండలానికి చెందిన దరఖాస్తులు DY NEWS కి మీడియాకు దొరికాయి.
ఆ? అరే! ఆ? నువ్వు చూసావా? ఆడు ఈసీఎల్ అంటుండు. ఆ? వస్తా వస్తా వస్తా, పర్లే, బేఫికర్ ఉండు. ఆ? బండి నెంబర్ మరి ఏంది, ఏం అర్థమైతలే. మరి ఆడు ఈసీఎల్ అంటుడు, కూకట్పల్లి అంటుడు, పాండప్ప అంటుడు, కాప్రా అంటుడు. ఆ? ఎక్కడా సార్? ఇక్కడ మీరు అందరు చూస్తుంది కూడా ఇది బాలనగర్ బ్రిడ్జ్ పైన, బాలనగర్ బ్రిడ్జ్ పైన మూసాపేట, దాదాపు మూసాపేట నుండి ఏమో వస్తుండే ఒక అబ్బాయి. ఆ పాపం పేపర్లు అన్ని పడిపోతే మేము అన్ని చూసాం. ఏం పేపర్లు పడిపోతాయని చూస్తే prajapalana దరఖాస్తు చేసిన పేపర్లు ఇవన్నీ. ఎక్కడి నుండి వస్తున్నారా బాబు అంటే ఏం చెప్తలేడు. నాకు తెలియదు అన్నా, ఎక్కడ ఉంటావు అంటే నేను పాండప్ప పనిచేస్తా, కాపురాలు ఉంటా అంటాడు. ఎక్కడ నుండి వస్తున్నావు అంటే ఈసీఎల్ నుండి వస్తా అంటాడు. ఈసీఎల్ నుండి ఏమొస్తున్నాడు మరి, మూసాపేట నుండి ఎందుకు వస్తున్నా అంటే ఇవి ఏడ పికప్ చేసినావు అంటే చెప్పాడు, ఏడ పికప్ చేసినావు అంటే చెప్పాడు. ఇక మనం ఏం అర్థం చేసుకోవాలి మరి? prajapalana దరఖాస్తులు మరి ఇట్లా బుట్ట దాకలేనా, చెత్తనా, రోడ్డు మీద పాలా, మరి ఎందుకు తీసుకోపోతున్నారు ఇట్లా? ఇది అధికారులు ఆ కార్యాలయాలలో ఉండాలి, సంబంధిత మున్సిపాలిటీలు ఉండాలి. హయత్